దేవుని మందిరానికి వస్తున్న ప్రతిసారి కూడా ఆమెకు బాధ కలుగుతా ఉంది. దేవుని మందిరానికి వెళ్దామంటే ఆమె లోటు ఆమెకు ఏం చేస్తుంది? జ్ఞాపకం వస్తా ఉంది. మందిరానికి వద్దాం అనుకున్న ప్రతిసారి ఆమె లోటు ఆమెకు జ్ఞాపకం వస్తా ఉంది. ఆ లోటును బట్టి ఇతరులు అన్న విషయాలు కూడా ఆమెకు జ్ఞాపకం వస్తున్నాయి. అయితే రెండవదిగా హన్నా ఎలా ప్రార్థించిందంటే, ఒకటి, దేవుని నిందించుకోకుండా, దేవుని కారణము చేయకుండా, తన సమస్యకు దేవుణ్ణి కారణం చేయకుండా ప్రార్థన చేసింది. నిందించకుండా ప్రార్థన చేసింది కనుకనే దేవుడు హన్నా ప్రార్థన ఆలకించాడు. రెండవదిగా హన్నా ఎలాగ ప్రార్థన చేసింది దేవుని సన్నిధిలో అంటే, దేవుని మందిరాన్ని మానక ప్రార్థన చేసింది. ఎలా చేసింది ప్రార్థన? దేవుని మందిరాన్ని మానక ప్రార్థన చేసింది. 1వ అధ్యాయము ప్రార్థన మందిరానికి వచ్చి ప్రార్థన చేసింది. అది గొప్ప విషయం. హన్నా ప్రార్థన దేవుడు విని గొప్ప అద్భుతం చేశాడు. మామూలు అద్భుతం కూడా కాదు. హన్నా జీవితంలో ఎన్నడూ కూడా మర్చిపోని అద్భుతం దేవుడు చేయడానికి కారణం ఏంటంటే, మొదటిది దేవుణ్ణి నిందించుకోకుండా, దేవుని మీద సనగకోకుండా, దేవుని మీద గొనగకోకుండా ప్రార్థన చేసింది. రెండో విషయం ఏంటంటే, దేవుని మందిరాన్ని మరువక మానక ప్రార్థన చేసింది. ఇంట్లో ప్రార్థన చేసుకుందే లేదా? అది దేవునికి నచ్చింది. దేవుని మందిరానికి విలువ ఇచ్చి ప్రార్థన చేసింది ఆమె. ఈరోజు మనం దేవుని మందిరానికి ఎలాంటి విలువ ఇస్తున్నాం? దేవుని మందిరానికి ఎలాంటి గౌరవం ఇస్తున్నాం? దేవుని మందిరాన్ని ఏ విధంగా మనం ఆలోచన చేస్తున్నాం ఒకసారి గుర్తించాం. అందుకే యెహోవా మందిరానికి వెళ్ళాలనుకున్న ప్రతిసారి ఆమెకు అదే మనస్సులో గుచ్చుకుంటా ఉంది, జ్ఞాపకం వస్తా ఉంది, బాధిస్తా ఉంది, శ్రమ కలుగుతా ఉంది. అయినా నేను దేవుని మందిరానికి వెళ్ళాలి కదా, నేను ఒక విశ్వాసిని కదా, నేను ఒక దేవుని బిడ్డను కదా, నేను వెళ్ళాల్సిన బాధ్యత నాకుంది కదా. కేవలం దేవుడు ఇవ్వనందున ఇవ్వలేదు కనుక పోకపోతే అది స్వార్థం అవుతుంది, ఇవ్వలేకపోతే పోతే స్వార్థం అవుతుంది కదా అని ఆమె కంటిన్యూగా ప్రార్థనకు వచ్చింది. అందుకే దేవుడు కార్యం కూడా జరిగించాడు. అందుకే ఇవ్వక ముందు మందిరానికి వచ్చి ప్రార్థించింది, ఇచ్చిన తర్వాత మందిరానికి వచ్చి ప్రార్థన చేసింది. అదే గొప్ప విషయం. మన జీవితంలో కూడా అదే ఉండాలి. అది ఏ విషయమైనా సరే దేవుని మందిరాన్ని మనకున్న పరిస్థితి కష్టాన్ని బట్టో, కన్నీళ్ళని బట్టో, వ్యాధి బట్టో, బాధ బట్టో, సమస్యను బట్టో, శోధన బట్టో, లేకపోతే ఇబ్బంది బట్టో, మరి ప్రార్థన మందిరాన్ని మనం మానకూడదు. ప్రార్థన మందిరానికి వచ్చి ప్రార్థన చేయడం అనేది ఆపకూడదు. ఎందుకంటే నువ్వు ఆపాలనుకున్నప్పుడే దేవుడు అద్భుతం చేయాలనుకున్నాడేమో, మనకేం తెలుసు.
ఒకవేళ అన్నా కూడా మందిరానికి ఏం పోతావులే, ఏం చేశారు దేవుడని ఒకవేళ ఆగి ఉంటే సమూయేలు అనే ప్రవక్త మనకు ఉండేవాడే కాదు. సమూయేలు అనే గ్రంథం బైబిల్ ఉండేదే కాదు. అదే గుర్తు పెట్టుకోవాలా. ఆదివారం పోయినా కదా ప్రార్థనకు, మళ్ళా మంగళవారం పోవాలా? అవును, ఆదివారం దర్శించాలా, మంగళవారం ఏమో దర్శించాలనుకున్నాడేమో దేవుడు, మనకేం తెలుసు. ఆ మంగళవారం పోయినా కదా మళ్ళా శుక్రవారం కూడా ఏమనుకుండేది కాదు. సమూయేలు దావీదును అభిషేకించాడని చెప్పుకునే వాళ్ళం కూడా కాదు. ఒక్క ప్రార్థన వెనుక ఎన్ని ఉన్నాయి? హన్నా ప్రార్థనా పరురాలనే విషయం మనకు తెలిసేది కాదు. హన్నా సమూయేలు వంటి ప్రవక్తకు జన్మనిచ్చిందని తెలిసేది కాదు. సమూయేలు దావీదు లాంటి రాజులను అభిషేకించాడు, సౌలు అనే రాజును అభిషేకించాడు, రాజులను అభిషేకించాడు అన్న గొప్ప విషయం మనకు తెలిసేదే కాదు. మరి ఇన్ని కార్యాల వెనుక ఏముందనుకున్నావు? మానని ప్రార్థన ఉంది. అందుకే మానక ప్రార్థించుడి. దేవుని మందిరాన్ని గౌరవించి, దేవుని మందిరానికి విలువనిచ్చి. ఏం ఇంట్లో చేసే ప్రార్థన దేవుడు విండా? ఎందుకు వినడు? ఇంట్లో చదువుకుంటే సరిపోదా? మళ్ళీ స్కూల్ కూడా పోవాలా? ఇంట్లో పని చేసుకుంటే సరిపోదా? మళ్ళీ డ్యూటీకి కూడా పోవాలా? వ్యక్తిగత ప్రార్థన వేరు, కుటుంబ ప్రార్థన వేరు, సంఘం అంటే ఆయన శరీరం. ఇండ్లు అంటే ఆయన శరీరము కాదు. ఇండ్లు అంటే ఆయన శరీరం కాదు, సంఘం అంటేనే ఆయన శరీరం. మూడో విషయం, ఎందుకు దేవుడు హన్నా ప్రార్థన విన్నాడంటే, ఒకటి దేవుని నిందించక ప్రార్థన చేసింది. రెండవది దేవుని మందిరాన్ని మానకుండా వచ్చి ప్రార్థన చేసింది. మూడో విషయం మనం జ్ఞాపకం చేసుకుంటే 1వ అధ్యాయము ఆడ ఏం చేసింది? విసిగించి విసిగించి ఏం పెట్టింది? కోపం పుట్టించింది. ఇప్పుడు ప్రార్థన కూడా ఎట్లా వచ్చింది? ఎట్లా ప్రార్థన చేసిందంట? అత్యంత కోప కారణమును బట్టి బహుగా నిట్టూర్పు విచ్చుచు నాలో నేనే దీనిని చెప్పుకొనుచున్నాను. అంటే ఆమెకు ఒక రోషం వచ్చింది. ఎందుకు వాళ్ళతో వీళ్ళతో వీళ్ళతో ఇన్ని మాటలు నేను అనిపించుకోవాలా? ఎందుకు అనిపించుకోవాలా? దేవుని మందిరానికి వెళ్ళి దేవునితో కొట్లాడి, దేవునితో పోరాడి, దేవుని దగ్గర గెలుచుకోవాలి కదా అని రోషముతో ప్రార్థన చేసింది. బైబిల్లో ఇలాంటి ఆయన ఒక ఆయన ఉన్నాడు. హోషేయ గ్రంథం 12వ అధ్యాయం. ఎవరు? దేవుని నామానికి నా ద్వారా మహిమ రావాలా, దేవుని నామానికి నా ద్వారా ఘనత రావాలా, దేవుని నామానికి నా ద్వారా కీర్తి రావాలా అని రోషము కలిగి ప్రార్థన చేస్తుంది. అందుకే దేవుడు ప్రార్థన మనకుంటది రోషం. ఏ రోషము? రోషము, పౌరుషం. ఎవరి గురించి? ఎవరన్నా ఏమన్నా అంటే ఇంకా రోషము ఎట్లా పాలు పొంగుతూ ఉంటాయి చూస్తున్నారా? అటు పొంగుతానే ఉంటాయి వాళ్ళు కనబడుకున్నప్పుడంతా. ఇది దేవునిలో రోషం ఉండాల, దేహములో రోషము చచ్చిపోవాల.
దేహంలో రోషం ఉంటే ఏమవుతుంది? గొడవలు, సమస్యలు, ఇరుకులు, మనస్పర్ధలు. దేవునిలో రోషం ఉంటే అద్భుతాలు, ఆశ్చర్యాలు, మహత్కార్యాలు. అందుకే దేవుడు హన్నా ప్రార్థన విన్నాడు. మూడు విషయాలు దేవుడు హన్నా ప్రార్థన వినడానికి కారణం, దేవుని నిందించుకోకుండా ప్రార్థన చేసింది, సనగలేదు, గొనగలేదు దేవుని మీద. రెండవదిగా హన్నా ఏ విధంగా ప్రార్థన చేసింది? దేవుని మందిరాన్ని మానక ప్రార్థన చేసింది. మానలేదు, మరువలేదు. మూడవది ఎలా ప్రార్థన చేసిందంటే రోషముతో ప్రార్థన చేసింది. అందుకే దేవుడు గొప్ప కార్యం చేశాడు. మన జీవితంలో కూడా దేవుడు అలాంటి కార్యాలు ఈ రోజులో కూడా మన జీవితంలో, మన కుటుంబంలో, మన సంఘములో, మన సంఘ బిడ్డల జీవితాలలో జరిగించేటట్టు మనం కూడా ఎందుకు? దేవుడు గొప్ప కార్యం చేశాడు. దేవుడు గొప్ప కార్యం చేశాడు. కళ్ళు మూసుకున్నాం అందరం కూడా, అందరు కళ్ళు మూసుకున్నాం. జీవితాన్ని నాయన, హన్నా వంటి ప్రార్థన జీవితాన్ని, హన్నా వంటి ప్రార్థన శక్తిని, హన్నా వంటి ప్రార్థన ప్రభావాన్ని నాకు కూడా దయచేయి నాయన. హన్నా ప్రార్థనని వినడానికి కారణం ఆమె నిందించుకోకుండా ప్రార్థన చేసి, నేను కూడా ఎప్పుడు కూడా నా స్థితికి, నా దుస్థితికి నువ్వే కారణం నేను ఎప్పుడు చెప్పకుండా ప్రార్థించే కృపను, మనస్సు నాకు దయచేయి నాయన. అలాంటి ప్రార్థన జీవితం నాకు దయచేయమని. అలాగే రెండో విషయము, ప్రభా హన్నా వలె నేను కూడా మందిరాన్ని మానక మరువక ప్రార్థించే ప్రార్థన, ఏదో చేయలేదని మానేసి చేశాడు కనుక వచ్చి అనే మనస్సు లేకుండా నేను ఒక విశ్వాసిగా, ఒక ఆత్మీయురాలిగా, ఆత్మీయులుగా నేను దేవుని మందిరానికి వెళ్ళడం అది నా బాధ్యత, అది నా భక్తి అని గుర్తించి వెళ్ళాల. చివరిగా ప్రభు హన్నా వలె రోషము కలిగిన ఆయన, ఆత్మ సంబంధమైన భారము, ఆత్మ సంబంధమైన మంట, రోషము కలిగి ప్రార్థిస్తే గొప్ప కార్యాలు ఈ రోజులో నేను కూడా నా జీవితంలో చూడగలను నాయన అని కళ్ళు మూసుకుని అందరూ ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవానికి స్తోత్రం, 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 స్తోత్రం. నాయన ఇక్కడ ప్రభువా నీ సన్నిధికి వస్తున్నారు, నీ సన్నిధికి వస్తున్నారు నాయన. తండ్రి నీకు వందనాలు, వందనాలు, వందనాలు. మందిరానికి వస్తున్న ప్రతిసారి ఎన్నో లోటులు, ఎన్నో కొరతలు, ఎన్నో ఇబ్బందులు వారి మనసును గాయపరుస్తున్నాయి, వారి మనస్సును గుచ్చుకుంటున్నాయి, వారి మనస్సును ఆపేస్తున్నాయి. అయినా ప్రభా మందిరానికి వస్తున్నారు. కనికరించు నాయన, కనికరించు నాయన, కనికరించు నాయన.
ప్రభువా కనికరించు నాయనా. మందిరాన్ని మానేయాలనే మనస్సు కూడా వస్తుంది నాయనా. మందిరానికి ఆగిపోవాలనే పరిస్థితులు కూడా వస్తున్నాయి నాయనా. అయినా కూడా మానక విడవక నీ సన్నిధికి వస్తున్నారు నాయనా. సహాయం చేయండి, సహాయం చేయండి, సహాయం చేయండి. అనేక సార్లు ప్రార్థనలో ఆసక్తి, ప్రార్థనలో నాయన ప్రభ తపన, ఆ పౌరుషం తగ్గిపోయే పరిస్థితులు కూడా వస్తున్నాయి. అయినా నీ సన్నిధిలో వచ్చి నాయనా, మనుషులతో నేను పోరాడడం కాదు, నేను దేవునితోనే పోరాడాలని ఆశగా నీ బిడ్డలు పౌరుషంగా వస్తుండగా కార్యం చేయండి. దేవా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన. ప్రభువా, నువ్వు చూసి చూడకుండా ఉండే దేవుడు కాదు నాయన, చూసి చూడనట్లు పోయేవాడు కాదు నాయన. దావీదు కుమారుడా, దావీదు కుమారుడా, నన్ను దాటిపోకన్నప్పుడు నాయన, నువ్వు చూసి చూడనట్టు పోలేదు, కానీ నీవు నిలచి వాని పిలిచి వానిలో అద్భుతం చేసి ఆ హన్నా జీవితంలో కూడా అబ్నాను జ్ఞాపకం చేసుకున్న దేవా నీకు స్తోత్రం, స్తోత్రం. ఇక్కడ ఉన్న మమ్మల్ని అందరినీ కూడా జ్ఞాపకం చేసుకున్న ఆయన స్తోత్రం, స్తోత్రం. ఎవరైనా ఒకరు ప్రేరేపించండి నాయన ప్రార్థన.